Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy sarees and daily wear sarees. Two channels ఉన్నాయండి, టూ ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు మనం చూడబోయే సారీస్ చాలా మంచి వెరైటీ చూపించబోతున్నానండి. అంతకన్నా ముందు ఇక్కడ టూ నెంబర్స్ ఉన్నాయి కదా, టూ నెంబర్స్కి గూగుల్ పే మాత్రమే ఉందండి. అమెజాన్ పే కానీ, పేటిఎం కానీ, క్రెడ్ యాప్ కానీ ఇంకా అలాంటివి ఏమీ లేవు. ఓన్లీ గూగుల్ పే మాత్రమే వర్క్ చేస్తుంది. అలాగే డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు కాబట్టి దయచేసి కాల్స్ అయితే ఎవరు చేయొద్దు. ఓన్లీ వాట్సాప్ చాట్ చేయండి, మీకు ఫాస్ట్గా మేము రిప్లై ఇస్తాము. ఓకే, అలాగే ఈరోజు మనం చూసే సారీస్ అన్నీ కూడా సెమీ పాలిష్ tussar శారీస్ చూడబోతున్నామండి. Tussar శారీస్లో ఫుల్ పాలిష్ ఉన్నటువంటి శారీస్ ఉంటాయి, అలాగే సెమీ పాలిష్ శారీస్ కూడా ఉంటాయి. సెమీ పాలిష్ అనగానే మీకు కొంచెం క్వాలిటీ అంటే క్లాత్ పరంగా బాగుంటుంది. ఎక్కువ పాలిష్ పెట్టిన క్లాత్ ఏంటంటే మన్నిక తక్కువ ఉంటుంది. ఇప్పుడు మనం తీసుకొచ్చినవి సెమీ పాలిష్ అన్నమాట. ఈ శారీస్ మీరు కాటన్, ఈ డిజైన్ అనేది మీరు కాటన్స్ మీద కూడా చూసి ఉంటారు, కానీ ఇప్పుడు మనం చూసే శారీస్ మాత్రం సెమీ టస్సర్ మీద చూస్తున్నాం. ఒక హాఫ్ అండ్ హాఫ్ మోడల్ అనమాట. హాఫ్ అండ్ హాఫ్ అంటే లంగావని స్టైల్ కాదు అండి. ఒక హాఫ్ పార్ట్ స్కర్ట్ బోర్డర్ లాగా ఒక కలర్ వస్తుంది, ఇంకొక హాఫ్ పార్ట్ ఇంకొక కలర్ వస్తుంది. ఇప్పటి వరకు అయితే నేను ఎక్కడ యూట్యూబ్ ఛానల్స్ లో అయితే ఈ డిజైన్ చూడలేదు. ఎక్కడైనా వన్ ఆర్ టూ అన్ని మనం చూసేయం కాబట్టి, అన్ని ఛానల్స్ మనం వాచ్ చేయం కాబట్టి ఎక్కడైనా పెట్టుండొచ్చు. దాంట్లో కూడా క్వాలిటీస్ ఉన్నాయి కాబట్టి చూసుకొని తీసుకోండి. కాటన్స్ మీద ఈ డిజైన్ అనేది వచ్చింది. అలాగే ఫుల్ పాలిష్ ఉన్నటువంటి క్లాత్ మీద కూడా వచ్చింది. ఇది మరీ బీభత్సమైన షైనింగ్ అయితే ఉండదు, కానీ సెమీ పాలిష్ లో వచ్చినటువంటి tussar సారీ, సెమీ tussar అనమాట. ప్యూర్ టస్సర్ అనేసరికి మీకు 2000 3000 అబవ్ ఉంటుంది, కానీ అంతకన్నా తక్కువైతే ఉండదు. అదైతే మీరు గుర్తుపెట్టుకోండి. ఓకే, ప్రతి సారీకి కూడా అండి మేము ఇలా నంబర్ ఇస్తాం. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. తీసుకుని ఆ శారీ గురించి మాకు ఎంక్వైరీ చేయొచ్చు. మీరు ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని చెప్పేసి మీరు ఒక మెసేజ్ అయితే పెట్టినట్లయితే ఆ శారీ ఉంటే కనుక పే చేయండి అని చెప్పేసి మా వాళ్ళు మీకు ఏ నెంబర్కి పే చేయాలో కూడా మీకు నెంబర్ ఇచ్చేస్తారు. ఆ నెంబర్ ప్రకారం మీరు గూగుల్ పే మాత్రమే చేసి స్క్రీన్ షాట్ పెట్టేయండి. ఇన్ కేస్ 5 to 10 minutes లోపు కనుక మీరు పే చేయలేకపోతే ఆ శారీని మేము వేరే వాళ్ళకైతే ఇచ్చేస్తామండి. అదైతే గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత మీరు ఎవరైనా పే చేసే వాళ్ళు ఉంటే కనుక ఒక్కసారి ఇంతకుముందు అడిగాం కదా అండి, ఉంటే కనుక ఇప్పుడు పే చేస్తామని చెప్పినట్లయితే ఉందా లేదా అనేది కూడా మా పిల్లలు చెప్తారు. పార్సిల్స్ మాకు కొంచెం ఆర్డర్స్ ఎక్కువ ఉండడం వల్ల పార్సిల్స్ అనేది మేము ప్యాక్ చేయడం కొంచెం లేట్ అవుతుంది. ఇప్పుడు ఈ రోజు ఆర్డర్ చేసుకున్న పార్సిల్స్ వచ్చేసి రేపు ఆఫ్టర్నూన్ వరకు, అంటే కంటిన్యూగా ఆర్డర్స్ అనేది తీసుకుంటూ ఉంటారు, అలాగే పార్సిల్స్ కూడా ప్యాక్ చేస్తూనే ఉంటారు. కొంతమందికి ఏంటంటే ఇంకా లేట్గా మనకి చేసిన వాళ్ళందరికీ కూడా కొంచెం లేట్గా ప్యాక్ చేయడం జరుగుతుంది అనమాట. కంటిన్యూగా ఒక ఇద్దరు మనుషులు అయితే ప్యాకింగ్ మీదనే ఉంటారు, ప్రింట్ ఒకరు తీసే వాళ్ళు ఉంటారు కాబట్టి చెప్తున్నాను. రేపు ఆఫ్టర్నూన్ వరకు కూడా మీకు ప్యాక్ చేసేసి ట్రాకింగ్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ట్రాకింగ్ నెంబర్ పైన మీకు ఒక డేట్ వేస్తాం చూడండి, ప్రతి ఒక్కరికి కూడా. ఆ డేట్ని మేము ఇక్కడ మా కొరియర్ వాళ్ళకి ఇస్తాం. మీకు డేట్ వచ్చేసరికి మీకు 10th వేసామనుకోండి, 10thని ఇస్తామన్నమాట కొరియర్ వాళ్ళకి. మేము పార్సల్ ఫోటో మీకు ఈ రోజు పెట్టినప్పటికీ కూడా సాయంత్రం అయిపోతుంది కదండి, వాళ్ళు తీసుకెళ్ళడానికి రారు, ఒక టైమింగ్లో వస్తారు కాబట్టి ఆ టైంలో ఉన్నటువంటి పార్సల్స్ అన్ని మేము మీకు ఇచ్చేస్తూ ఉంటాము. నెక్స్ట్ డే డేట్ వేస్తాం, అదైతే గుర్తుపెట్టుకోండి.
శారీ నెంబర్ 1 అండి ఇది. పైనంతా కూడా మీకు pink colour maroon colour combination తో కొంచెం షిబోరి స్టైల్ లైన్స్ వైజ్ గా తీసుకున్నారు ఈ శారీలో. ఇంకొక హాఫ్ వచ్చేసరికి మీకు ఇట్లా cream base, biscuit colour base మీద swan design and lotus design తో ఇలా ఇచ్చారు. మీకు నేను వేరే శారీ మీద ఇంకా కొంచెం క్లియర్ గా డిజైన్ అనేది ఇలా పెట్టి చూపించడానికి ఛాన్స్ ఉంటుంది. ఇది నేను కట్టేసుకున్నాను కాబట్టి మీకు అంత కనిపించట్లేదు. అలాగే కుచ్చిళ్ళ పార్ట్లో చూడండి, హాఫ్ డిజైన్ వచ్చేసరికి చాలా మంచిగా చక్కగా కనిపిస్తుంది. ఇది మనకి చిన్న చిన్న అకేషన్స్ కి కూడా కట్టుకునే విధంగానే ఉందండి శారీ అయితే మాత్రం. అలాగే ఈ శారీలో ఇది మనకి పళ్ళు పార్ట్ అన్నమాట. పళ్ళు వచ్చేసరికి ఇలా ఇచ్చారు. నేను ఈ బ్లౌజ్ నాకు దగ్గరగా కలిసింది అని చెప్పేసి ఈ శారీ కట్టుకున్నాను, కానీ దీంట్లో మనకి 6 కలర్స్ వచ్చాయండి. 6 కలర్స్ కూడా చాలా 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 బాగున్నాయి. ఫొటోస్ కూడా మన స్టేటస్ లో మీరు చూడొచ్చు. బ్లౌజ్ మాత్రం మనకి సింగిల్ కలర్, అంటే సింగిల్ కలర్ మీన్స్ ఇట్లా మాత్రమే ఇచ్చారు, షేడెడ్ లాగా కాకుండా మనకి ఇలా కొంచెం pinkish colour, brick red colour, maroon colour ఇట్లా మిక్స్ అయ్యే విధంగా మనకి శారీ అనేది డిజైన్ చేశారు. ఇంకా దీంట్లో 6 కలర్స్ ఉన్నాయని చెప్పాను కదా, 6 కలర్స్ కూడా నేను ఇలా పెట్టుకుని చూపిస్తాను నంబర్తో సహా. మీరు మాత్రం ఒక్కటే ఒకటి హెల్ప్ చేయండి, నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీయండి, మా వాట్సాప్ నెంబర్కి పెట్టండి. ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని మెన్షన్ చేయండి. అప్పుడు మీకు ఉందా లేదా అనేది మీ నెంబర్ మీద పక్కన పెడతారు. 5 to 10 minutes మీరు గూగుల్ పే చేసి ఆ స్క్రీన్ షాట్ పెట్టేసి అడ్రస్ పెట్టేసేయండి. ఇది ప్రాసెస్ అండి. అలాగే చాలా మంది ఎంక్వైరీ కోసం మాత్రం మెసేజెస్ పెడుతున్నారు. మార్నింగ్ లేచేసరికి 250-300 మెసేజెస్ని మళ్ళీ మేము అవన్నీ కూడా క్లియర్ చేసుకుని నిజంగా జెన్యున్గా తీసుకునే వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది. మీరు తీసుకోవాలనుకుంటే మాత్రమే మెసేజ్ పెట్టండి, ఓకేనా? అలాగే మన ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అయిపోండి. సేమ్ నేమ్ మీదనే Anshu Tuffy అనేసి ఉంటుంది, అదే నేమ్ మీద ఉంటుంది కాబట్టి మీకు కూడా ఇంకా ఇన్స్టాగ్రామ్లో కూడా ఈజీ అయిపోతుంది. నెక్స్ట్ ఇంకొకసారి చూపిస్తాం. శారీ నెంబర్ 2. నంబర్తో సహా స్క్రీన్ షాట్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు అండి, మళ్ళీ మా పిల్లలు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటారు, అందుకోసమని చెప్తున్నాను. శారీస్ అయితే మాత్రం చాలా ఫాస్ట్గా సేల్ అయిపోతున్నాయి. అట్ the same time మళ్ళీ రీస్టాక్ కూడా చాలా ఫాస్ట్గా చేస్తున్నాం. పర్పుల్ కలర్ శారీస్ అయితే ఇంకా మళ్ళీ రీస్టాక్ అయితే అయినాయండి. 3 రకాల డిజైన్స్తో మనం పర్పుల్ కలర్లో స్మాల్ సైజ్ ఫ్లవర్ ఒకటి, పర్పుల్ కలర్లో డి అని ఒకటి, పర్పుల్ కలర్లో ఇంకొకటి ఏంటిది ఫ్లవర్, పింకిష్ ఫ్లవర్ లాగా వచ్చింది ఒకటి. మళ్ళీ రీస్టాక్ అయితే వచ్చాయి, అవి కూడా ఆర్డర్ తీసుకుంటున్నాం. ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక మన స్టేటస్ లో ఫొటోస్ అయితే పెడుతున్నామండి. మళ్ళీ వీడియో ఎందుకులే పబ్లిక్ లో అని చెప్పేసి స్టేటస్ లో పెడుతున్నాం. మీరు స్టేటస్ లో చూసి కూడా ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఈ కలర్ చూడండి, పైన గచ్చకాయ కలర్ కాంబినేషన్ వచ్చింది. తర్వాత లోటస్ ఫ్లవర్ ఎంత మంచిగా కనిపిస్తుందో చూడండి, చాలా బ్యూటిఫుల్ గా ఇచ్చారనమాట. ఇది మనకి సెమీ tussar అండి, సెమీ tussar అలాగే సెమీ పాలిష్ క్లాత్ అన్నమాట. ఫుల్ పాలిష్ క్లాత్ కాదు, సెమీ పాలిష్ క్లాత్ అన్నమాట. ఇప్పుడు ఇందాక ముందు చెప్పాను కదా మీకు డిజైన్ క్లియర్ గా చూపిస్తానండి స్కర్ట్ బోర్డర్ లో ఎలా వస్తుంది అని చెప్పేసి. చూడండి ఎంత మంచిగా వచ్చిందో స్కర్ట్ బోర్డర్ లో, చాలా బాగుంది డిజైన్ మాత్రం. అలాగే పళ్ళు వచ్చేసరికి ఇలా. ఈ స్నాప్స్ అన్ని కూడా మీకు మళ్ళీ మా స్టేటస్ లో పెడతాము, మీరు చక్కగా చూసుకుని ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇదిగోండి పళ్ళు ఇది. ఓకే, దీనికి బ్లౌజ్ ఇలా వచ్చిందండి. పైన షోల్డర్ పార్ట్ లో ఏ కలర్ అయితే ఉంటుందో బ్లౌజ్ ఆ కలర్ ఇచ్చారు. మొత్తం శారీ అంతా కూడా నేను మళ్ళీ ఒక్కసారి పెట్టుకుని చూపిస్తాను. మీకు నచ్చితే కనుక చక్కగా ఆర్డర్ పెట్టేసుకోండి. మినిమం మన దగ్గర ఎక్కువ స్టాక్ అయితే ఇది లేదు, ఓన్లీ ఒక 10 సెట్స్ వరకు మాత్రమే ఉన్నాయండి. నంబర్తో ఉన్నప్పుడు మీరు స్క్రీన్ షాట్ తీసుకుంటే మాకు కూడా ఈజీగా ఉంటుంది. శారీ నెంబర్ 3, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే మాత్రం మిస్ అవ్వద్దు. అలాగే ఈ శారీలో మనకి గ్రీన్ కలర్ తో పాటు లోటస్ ఫ్లవర్ కి మనకి లైట్ బిస్కెట్ కలర్ ఇచ్చారు కదా అండి. చాలా అంటే చాలా బాగుంది అనమాట బిస్కెట్ కలర్ డిజైన్ అనేది. చూడండి, క్లాత్ పరంగా చూసినా కానీ చాలా ఫైన్ మెటీరియల్ ఉంటుంది. సెమీ tussar ఫ్యాబ్రిక్ లో సెమీ పాలిష్ చేసినటువంటి శారీ అన్నమాట. ఎక్కువ పాలిష్ చేశారు అనుకోండి, అది క్వాలిటీ అనేది మనకి తగ్గిపోతూ ఉంటుంది పాలిష్ వల్ల. మీకు అందరికీ ఐడియా ఉండే ఉంటుంది, పాలిష్ ఎక్కువ చేసిన బియ్యంకి కొంచెం హెల్దీ కాదు, పాలిష్ తక్కువ ఉన్న బియ్యం హెల్దీ అంటారు కదా. అదే టైప్లోనే క్లాత్ కూడా మన్నిక అనేది మనకి తగ్గిపోతూ ఉంటుంది పాలిష్ చేసిన కొద్దీ కూడా. అలాగే స్టాక్ గురించి నేను చెప్పలేదు. స్టాక్ చూడండి ఒకసారి ఎంత ఉంది అనేది. ఒక 10 సెట్స్ వరకు మినిమం మనకు ఉన్నాయండి. అలాగే మనం ఆర్డర్ కూడా ఎక్స్ట్రా పెట్టాము, కానీ అవి ఇంకా రాలేదు కాబట్టి నేను ఇంకా ఇది వీడియో చేసేద్దాం, వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి పెట్టేసి వీడియో అప్పుడు ఆర్డర్స్ తీసుకోవచ్చులే అన్న ఉద్దేశంతో నేను వీడియో అయితే చేసేస్తాను. ఎందుకంటే ఇది శ్రావణ మాసం కాబట్టి మనకి సేల్ ఎక్కువ ఉంటుంది కదా, వాటి కోసం మళ్ళీ మనం ఆగడం ఎందుకు అన్న ఉద్దేశంతో. డిజైన్ కూడా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్స్ మెయిన్ అండి ఈ సారీస్ లో. ఇదిగోండి పళ్ళు అనేది మనకి చూడండి ఎట్లా ఇచ్చారో, పళ్ళు అనేది ఈ స్టైల్లో డిజైన్ చేశారు. షోల్డర్ పార్ట్ లో మనకి గ్రీన్ కలర్ వచ్చింది కాబట్టి ఈ సారీకి బ్లౌజ్ కూడా టోటల్ గా గ్రీన్ కలర్ మాత్రమే ఇచ్చారు. వీడియో ఎండింగ్ వరకు చూసిన తర్వాత మీరు సారీస్ తీసుకుంటే మంచిదండి. మీకు ఇంకేమైనా సారీస్ నచ్చుతాయేమో చూడొచ్చు కదా మనకి ఎండింగ్ వరకు చూస్తే కనుక. అలాగే లైక్ చేయకపోతే కనుక మన వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మనకి ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది కాబట్టి మీరు అక్కడ కూడా వెళ్ళి చూడొచ్చు చక్కగా సారీస్ అన్ని కూడా. నెక్స్ట్ ఇంకొక సారీ చూపిస్తాను. శారీ నెంబర్ 4. నంబర్తో సహా స్క్రీన్ షాట్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. ఆ కలర్ మాత్రం చాలా బాగుందండి. ఈ కలర్ ఒక్కసారి చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో. ఈ కలర్ మాత్రం మొత్తం శారీ అంతా కూడా ఒక్కసారి చూపించమా ఎంత మంచిగా కనిపిస్తుందో ఇట్లా చూపిస్తే అర్థమవుతుంది. కాకపోతే ఏంటి అంటే నేను పట్టులో ఒక కొత్త వెరైటీ తెప్పించాను అండి. మొన్న లాస్ట్ టైం లైవ్ లో చూపించాను బ్యాగ్స్ లో పట్టు శారీస్ లో అన్నమాట. దాంట్లో కూడా సేమ్ ఇదే కలర్ తీసుకున్నా నేను, మళ్ళీ అన్ని ఇవే కలర్ అయిపోతున్నాయి. కానీ చాలా చాలా బాగున్నాయండి. దీంట్లో మాత్రం 2 కలర్స్ లో మంచి షేడెడ్ తో చాలా పర్ఫెక్ట్ గా చాలా నీట్ గా చక్కగా కట్టుకోవచ్చు అనమాట. అలాగే ఈ శారీలో మనకి పళ్ళు కూడా ఇలా ఇచ్చారు. పళ్ళు స్వాన్ డిజైన్ తో మనకి ఇలా వచ్చింది పళ్ళు. శారీ మొత్తం ఆల్ ఓవర్ చక్కగా 2 కలర్స్ లో చాలా చక్కగా డిజైన్ చేశారు. ఎంత మంచిగా వచ్చిందో చూడొచ్చు. నంబర్ వచ్చేసి ఈ సారీ నెంబర్ 4 అండి. నంబర్ తో సహా స్క్రీన్ షాట్ మాత్రం మిస్ అవ్వద్దు. ఓన్లీ గూగుల్ పే మాత్రమే ఉంది మన దగ్గర. ఫోన్ పే అయితే లేదు, క్రెడ్ యాప్ లేదు, అమెజాన్ పే కూడా లేదు. ఫోన్ పే మరి ఎప్పుడు ఇస్తారో తెలీదు.
ప్రజెంట్ అయితే మాత్రం మనకి ఫోన్పే వర్క్ చేయట్లేదు. మేము ఏ నెంబర్ అయితే ఇస్తామో మీకు పే చేస్తాము అన్నప్పుడు మీకు అదే నెంబర్కి మీరు పే చేసేసేయండి. ఒకటి Anshu Tuffy శారీస్ అని వస్తుంది, ఇంకొక నెంబర్ వచ్చేసి డైలీ వేర్ శారీస్ అని వస్తుంది. అదైతే కొంచెం నేమ్ అనేది చూసుకోండి. పార్సిల్స్ మాత్రం కొంచెం మేము ప్యాక్ చేయడానికి అయితే ఆర్డర్స్ ఉండడం వల్ల మేము లేట్ అయితే చేస్తున్నాం. దీని తర్వాత డైలీ వేర్ శారీస్లో కూడా ఒక వీడియో చేసి పెడతాం, అది కూడా చూసేయండి. శారీ నెంబర్ 5, నంబర్తో సహా స్క్రీన్ షాట్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. ఇది వచ్చేసి మనకి చాక్లెట్ బ్రౌన్ కలర్ శారీ అండి. కలర్ ఇది కూడా నాకు చాలా చాలా బాగా నచ్చింది, మంచి బ్రైట్ కలర్. టోటల్ గా మనకి ఏదైనా డ్రెస్సెస్ లో కానీ శారీస్ లో కానీ టోటల్ కాంట్రాస్ట్ లుక్ ఏది అంటే బ్రిక్ రెడ్ కలర్ కి అండ్ మనకి బిస్కెట్ కలర్ కి ఎక్కువ మ్యాచ్ చేస్తూ ఉంటారు, ఎందుకంటే ఆపోజిట్ కలర్స్ చాలా బాగా కనిపిస్తూ ఉంటాయి కాబట్టి. ఓకే, ఇది చూడండి ఎంత మంచిగా వచ్చిందో శారీ అంతా కూడా. ఒక్కసారి ఫస్ట్ టైం మాత్రం ఒక్కసారి డ్రై వాష్ అయితే చేయించుకోండి. జాగ్రత్తగా వాష్ చేస్తాము అనుకునే వాళ్ళు మీరు ఇంట్లో అయినా వాష్ చేసేసుకోవచ్చు. ఇదేంటి ఎందుకు డ్రై వాష్ అంటున్నానంటే 2 కలర్స్ మనకి డైయింగ్ స్టైల్ వచ్చాయి కాబట్టి నేను చెప్తున్నాను అనమాట. ఓకే, ఇందులో మనకి చక్కగా పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. అన్ని కలర్స్ దీంట్లో చాలా బాగున్నాయండి. నేను ఈ శారీస్ అన్ని కూడా జస్ట్ షోల్డర్ మీద వేసుకుని స్నాప్ అయితే దిగి మన స్టేటస్ లో అయితే పెడతాను. ఎక్కువ స్టాక్ అయితే లేదు కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్ గా ఆర్డర్ చేసేసుకోండి మీ అందరూ కూడా. ఓకే, దీనికి బ్లౌజ్ కూడా ఆల్రెడీ చూపించనా? చూపించలేదు. షోల్డర్ పార్ట్ లో మనకి ఏ కలర్ అయితే వచ్చిందో అదే కలర్ లోనే మనకి బ్లౌజ్ అనేది ఉంటుంది. శారీ మీకు టోటల్ గా లుక్ వైజ్ ఇలా వచ్చింది. శారీ నెంబర్ 6. ప్రతి ఒక్క శారీ కూడా అండి చాలా చాలా అందంగా ఉంది. అంటే ఫస్ట్ లో నేను అన్ని ఓపెన్ చేయలేదండి, ఇలా ఉన్నప్పుడు మాత్రమే చూశాను తప్ప ఓపెన్ చేసిన తర్వాత మీ ముందు ఇప్పుడు నేను ఏదైతే వీళ్ళు తీసి మనకి ఇస్తున్నారో అప్పుడు మాత్రమే చూస్తున్నాను. ఎంత బాగుందో చూడండి. Peacock green and peacock blue colour combination shoulder part and మనకి ఒక హాఫ్ పార్ట్ వచ్చేసరికి ఇలా ఇచ్చేసారు. చాలా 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 మంచిగా కనిపిస్తుంది. ఒక్కసారి నేను మీకు ఇలా 2 కలర్స్ కూడా కనిపించేలాగా చూపిస్తాను చూడండి. కనిపిస్తుందమ్మా? ఇలా వచ్చింది. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ మాత్రం. ఇందులో మనకి ఇలా ఇచ్చారు. గుర్తుపెట్టుకోండి సిస్టర్స్, సెమీ పాలిష్ పెట్టిన సారీస్ కాస్ట్ ఎక్కువ ఉంటాయి, ఫుల్ పాలిష్ పెట్టినటువంటి సారీస్ కాస్ట్ తక్కువ ఉంటాయి. అదొక్కటి మీరు గుర్తుపెట్టుకోండి. పాలిష్ తక్కువ ఉన్నవి మనకి కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. రా మెటీరియల్ కింద వచ్చేస్తుంది. క్లాత్ పరంగా అంటే దూరం నుంచి చూడడానికి కూడా చాలా బాగుంటుందండి. నేను మీకు చూపిస్తున్నాను కదా ఇంత దగ్గరగా, నేను డైరెక్ట్ గా చూస్తున్నాను కదా. రేటు మనకి చాలా అంటే చాలా రీజనబుల్ రేట్ ఉంటుంది అనమాట. కాస్ట్ అనేది అస్సలు ఉండదు. దట్టు మనకి ఫ్రీ షిప్పింగ్ కాబట్టి మీకు ఇంకా ఈజీగా కూడా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు ఇలా వచ్చింది పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఈ స్టైల్లో ఇలా ఇచ్చారు. అంటే షోల్డర్ పార్ట్ లో ఉన్న కలర్ కాంబినేషన్ ఏదైతే ఉందో అది. అలాగే కొత్తగా చూసే సిస్టర్స్ ఎవరైనా ఉన్నట్లయితే కనుక మీ నెంబర్ నుంచి మా నెంబర్కి హాయ్ అని మెసేజ్ పెట్టండి. మీ నెంబర్ని మేము యాడ్ చేసుకుంటాం. అప్పుడు యాడ్ చేసుకున్న మా నెంబర్ కూడా మీరు యాడ్ చేసుకుంటే మాత్రమే మా స్టేటస్ అనేది కనిపిస్తుంది అండి, లేకపోతే కనిపించదు. ఒకళ్ళు యాడ్ చేసుకుంటే సరిపోదు. మేము ఇంకా చాలా మంది నెంబర్స్ యాడ్ చేయాల్సింది ఉంది. ఈ రోజు ఈవినింగ్ కల్లా అందరి ఒక 100 నుంచి 150 మెంబర్స్ని యాడ్ చేయాల్సి వస్తుంది. ఒక్కొక్క నెంబర్లో అంతంత అంతంత మంది అయితే ఉన్నారు యాడ్ చేయాల్సిన వాళ్ళు. ఈ రోజు యాడ్ చేయించేస్తాను ఈవినింగ్ కల్లా. సో మీ అందరికీ కూడా మా స్టేటస్ కనిపిస్తుంది. కొంచెం ఫాస్ట్గా చూసి ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి, ల్యాగ్ చేయొద్దు. అలాగే మీరు లేట్గా కనుక పే చేసే లెక్కనైతే కనుక చేసే ముందు ఒకసారి ఈ సారీ ఉందా అండి ఇప్పుడు పే చేయమంటారా అని అడిగితే మా వాళ్ళు మీకు రిప్లై ఇస్తారు ఉందా లేదా అనేది. దాని ప్రకారం పే చేయండి. ఎందుకంటే మేము మార్నింగ్ అడిగినప్పుడు ఉంది అని చెప్తున్నాం, మీరు ఎప్పుడో ఈవినింగ్కి మళ్ళీ ఆ డబ్బులు వేస్తున్నారు, మళ్ళీ రిటర్న్ చేయాలి అంటే మాకు కొంచెం లేట్ అయిపోతుంది నెక్స్ట్ డేకి. ఎందుకంటే ప్యాకింగ్ సెక్షన్ అవ్వకుండా వీళ్ళు పాపం లేట్ అయిపోతుందని వీళ్ళు వెళ్ళిపోతారు. నెక్స్ట్ డేకి మళ్ళీ దాన్ని పోస్ట్పోన్ చేయాల్సి వస్తుంది, మళ్ళీ మీరు అడుగుతూ ఉంటారు, ఇంత పెద్ద ప్రాసెస్ ఉంటుంది. సో అదంతా ఉండకుండా ఉండాలి అంటే మీరు మళ్ళీ మనీ వేసేటప్పుడు ఒక్కసారి ఎంక్వైరీ చేయండి. ఇన్ కేస్ ఈ సారీస్ కనుక రీస్టాక్ కనుక అయితే ఫస్ట్ మన వాట్సాప్లోనే పెడతానండి, తర్వాతనే నేను యూట్యూబ్లో పెడతాను. కాబట్టి ఫస్ట్ ప్రిఫరెన్స్ మనకి వాట్సాప్ వాళ్ళకే ఉంటుంది, ఎందుకంటే రెగ్యులర్ కస్టమర్స్ కాబట్టి. ఓకే, చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూశారు కదా. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసేయండి. Love you all, thank you.